Hello everyone, welcome to Suji's kitchen and vlogs. నేనైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సొరకాయ పప్పలు, సొరకాయ గారెలను కూడా అంటారు కదా, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఎమ్మీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇవి స్నాక్స్గా చేసి పెట్టొచ్చండి. చక్కగా మీరు సొరకాయ ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగున్నాయని మీకు కాంప్లిమెంట్ అయితే ఇస్తారు ఖచ్చితంగా. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా వస్తాయి. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజ్ సొరకాయని తీసుకొని ఇలా తురుముకోవాలండి. మిక్సీ పట్టొద్దు, మిక్సీ పడితే మెత్తగా అయిపోయి టేస్ట్ అంతా బాగోదన్నమాట. ఇలా కోరుకోవాలి, మనం కోరేది ఉంటుంది కదా, దాంతో సొరకాయ చక్కగా కోరుకోవాలన్నమాట. పైన పొట్టు తీసేసి చూపిస్తున్నాను కదా, ఇలా కోరేసేయండి. అందులో ఉన్న గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు అనేవి తీసేయాలన్నమాట. ఆ గింజలు ఉంటే ఏమవుతుందంటే మధ్య మధ్యలో తినేటప్పుడు తగిలితే కొంచెం అవి క్రిస్పీగా అయ్యి బాగోదు అంత టేస్ట్. అందుకని చెప్పేసి గింజలు తీసేయండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి అయితే కొత్తిమీర, పచ్చిమిర్చి, అదేవిధంగా చిన్న ఇంచు అల్లం ముక్క అయితే వేసాను. నేను ఒక రెండు కొంచెం పెద్ద సైజు వేసాను అల్లం అనేది, పైన పొట్టు తీసి. నెక్స్ట్ ఈ ప్లేస్లో జీలకర్ర ఆర్ వాము, మీ ఇష్టం ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే జీలకర్ర ఇంట్లో అయిపోయిందని చెప్పేసి వామ్ అయితే వాడానండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ వామ్ అయితే వేసాను. టేస్ట్ చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసి దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయాలి, మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దండి. చూపిస్తున్నాను కదా, అలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది సొరకాయ గారెలోకి. ఇప్పుడు మనం తీసుకున్నాం కదండి తురుము, అందులోకి బియ్య పిండి, అదేవిధంగా ఇది చేసిన తురుము, కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్, మనం ఎంత తిరిగితే అంత తినగలుగుతామో అంత వేసి శుభ్రంగా మంచిగా కలుపుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయొద్దండి, మనం తురుముకున్నాం కదండి, అందులోనే వాటర్ ఉంటుంది సొరకాయలో. ఇంకా మనం సపరేట్గా వాటర్ ఏమి యూజ్ చేయక్కర్లేదనమాట. చక్కగా పిండి అంతా పెద్ద వెడల్పాటి బేషన్ తీసుకొని అందులో కలుపుకుంటే కనుక పిండి అనేది చాలా బాగా వస్తుందండి. చేతికి కూడా అంటకుండా చక్కగా కలిపేసుకోవచ్చు, మొత్తం కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి. చక్కగా చూపిస్తున్నాను కదా, అలాగా మర్దన చేసినప్పుడు చపాతీ పిండిలాగా మనం చక్కగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనం ముద్ద చేస్తే చక్కగా రౌండ్ లాగా బాల్ లాగా అయితే అప్పుడు మంచిగా వచ్చినట్టు మనకి గారె వేయడానికి కూడా చాలా బాగా వస్తుంది. ఇంక ఈ పిండిని అయితే ఒక పా పది పది నిమిషాలు ప పదిహేను నిమిషాల వరకు చక్కగా ఒక గిన్నె పెట్టేసి, లేకపోతే తడి కచ్చి పైన ఏదైనా క్లాత్ పెట్టేసి నాననివ్వాలండి పిండి అనేది. అప్పుడే గుల్లగా వస్తాయన్నమాట మనకి. ఈలోపు హీట్ చేసుకో ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. వేడివేడిగా ఉండే దాంట్లో ఆయిల్లోనే వెయ్యాలన్నమాట ఈ సొరకాయ పప్పులు అనేవి. ఇంకా పావుగంట తర్వాత చూపిస్తున్నాను. పిండి చక్కగా నానిపోయింది కదా, చూపిస్తున్నాను, చూస్తున్నారు కదండి, అలా అయితే ఉంది పిండి అనేది. ఇంక ఇప్పుడు వేడి వేడి నూనెలో ఒక్కొక్కటిగా తీసుకొని గారెలాగా ఒత్తుకొని వేసేయడమే. ముందు చెక్ చేస్తున్నాను అనమాట, ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి. చక్కగా ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు చిన్న ముద్దను తీసుకొని చక్కగా గారెలాగా ఒత్తుకోవాలి. నేనైతే న్యూస్ ఆయిల్ పేపర్ ఉంటుంది కదండి, ఆయిల్ పే ఆయిల్ పేపర్ని అయితే రెండు భాగాలుగా చేసేసి దాని మీద చక్కగా నాలుగైదు ఒకసారి ఒత్తేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఆయిల్ వేస్ట్గా హీట్ అయిపోతుంది కదా, ఒకదాన్నే చేసుకునేటప్పుడు అలా చేస్తానమాట. ఇంకెవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే అప్పటికప్పుడు ఒక్కొక్కటి వేసి వేస్తాను. ఇంకా ఆయిల్ పేపర్ మీద అయితే నాలుగైదు ఒకసారి ఒత్తేసుకున్నాను, చూపిస్తున్నాను కదండి. ఈ సైజులో చేసుకొని ఇంకా మనం ఆయిల్లో వేడి వేడి ఆయిల్లో వేసేయడం అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఎప్పుడైనా సొరకాయ ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇంకా వేడి నూనెలో వేసేసుకోవడమే. చక్కగా పొంగుతున్నాయి కూడా అండి, చూపిస్తున్నాను కదా చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి ఏదైనా కూడా. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం ఫ్లేమ్ మీడియం టు సిమ్లో పెట్టేసి వేయించుకుంటే చక్కగా వేగుతాయి. పచ్చిగా అసలు ఉండవండి, చాలా బాగుంటాయి క్రిస్పీగా. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. స్నాక్ ఐటెంగా చేసి పెట్టండి. పూరిలాగా పొంగుతున్నాయి, చూపిస్తున్నాను కదండి. నేను అసలు ఏవి ఇంత వంట సోడా కానీ ఇంకేమీ వేయలేదండి. చక్కగా పిండి అప్పటికప్పుడు కలిపేసి వేసానమాట. అందుకని చక్కగా పొంగి చాలా బాగా వచ్చాయండి సొరకాయ గారెలు అనేవి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా బాగున్నాయని చెప్తారు. ఖచ్చితంగా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయాలి రెసిపీ అండి ఇది. మీకు ఆల్రెడీ తెలిసినా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా తీసేసుకోవచ్చండి. ఆయిల్ కూడా పీల్చండి, నేను చూపిస్తాను చూడండి. ఆయిల్ కూడా అంత పెద్దగా పీల్చవండి, ఎందుకంటే మనం వాటర్ అసలు వేయట్లేదు కాబట్టి అందులో సొరకాయలో ఉన్న వాటర్తోనే మనం కలిపేసాం పిండంతా కూడా. అందుకని ఆయిల్ కూడా పీల్చవు. చూపిస్తున్నాను కదా, చూసేయండి ఎంత బాగా వచ్చాయో. కావాలంటే మీరు తీసిన వెంటనే టిష్యూ పేపర్ మీద వేసుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్ మీదైనా వేయచ్చు. నేనైతే ఆయిల్ కొంచెం పీల్చలేదని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా పక్కకి తీసేస్తాను అనమాట. కలర్ కూడా చాలా బాగా వచ్చాయండి, చక్కగా గుల్లగా వచ్చాయి పొంగుతూ. చూడండి, నేను ఒక పక్క వేసేస్తున్నాను, అయిపోయాయి కూడా. వేడి వేడిగా తినేస్తున్నారు పిల్లలు అండ్ ఇంట్లో వాళ్ళు. చాలా బాగున్నాయండి, చాలా బాగా కుదిరాయి ఈసారి కూడా. ఎందుకనో మరి ఇప్పుడు అంటే ఏదో ఉప్పు తగ్గడం ఏదో ఒకటి అవుతుంది చెప్తున్నా కదా ఫ్యాక్ట్. ఈసారి అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, చక్కగా టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇంకా మొత్తం వేసిన తర్వాత చూపిస్తున్నాను కదా మీకు, నేను తిని టేస్ట్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా టేస్ట్ అయితే, టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి ఈ రెసిపీని ఖచ్చితంగా షేర్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి లాంగ్ వీడియోస్లో నేను ఆల్రెడీ మేము అంకమ్మ తల్లి మొక్కు అని చెప్పాను కదండి, ఆ రెండు పార్ట్ వన్ పార్ట్ టూ అయితే పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. అవి వ్లాగ్ నాది డైలీ వ్లాగ్స్ కూడా అని చెప్పేసి నేను అవి షేర్ చేస్తాను అనమాట. ఓన్లీ కిచెన్ వేరే కాకుండా కర్రీసే కాకుండా అవి కూడా మేము ఎటైనా వెళ్ళినా కూడా పెడుతున్నాను. అందుకని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్కి వెళ్ళి చూడండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అవన్నీ పెట్టాను అనమాట. అంకమ్మ తల్లిది అక్కడ అన్ని టెంపుల్ అవన్నీ పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. నాకైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.